అన్న ఎవరితో పోల్చుకోవాలా. ఆ అమ్మ అట్టుంది, ఈ అమ్మ ఎట్టుంది, ఈ అమ్మ ఎట్టుంది, ఆ అమ్మ అట్టుంది, ఆమె అయి కట్టింది, ఏమి ఈ కట్టింది, నేనేందో చర్చిలో సన్నాసి దానిలాగా అయిపోయాను అనుకోలా. ఆడలు అనుకుంటారుగా నా బతుకు సన్నాసి దాని బతుకైందని అనుకోరు. అట్ట అనుకోలా. సన్నాసి లేదు, సన్యాసి లేదు, ఇదే నా ధన్యత అని ఫీల్ అయింది. ఎవరెవరికి ఎన్ని రకాల జీవితాల్లోనే నాకు తెలియదు, కానీ నా లైఫ్ లాంటి లైఫ్ మాత్రం ఎవరికి లేదు. My life is best life. నా జీవితమే ఉత్తమమైన జీవితం, నా జీవితమే అద్భుతమైన జీవితం, నా జీవితమే సంతోషకరమైన జీవితం. సంతోషకరమైన జీవితం. వాళ్ళందరూ మనుషులకు దాసులు, నేనైతే నా దేవునికి దాసురాలని. వారందరూ పిలిస్తే మనుషులు కదులుతారు, నేను పిలిస్తే నా తండ్రి, నా తండ్రి, నా తండ్రి ఏమి నా కుమారి అంటాడు. కుమారి అంటాడు. బా, అది కాదు. లోకమంతటికి నేను నల్లగా, కురూపిగా, వికారిగా కనపడవచ్చు, కానీ నా త నా తండ్రి ఏమంటాడు తెలుసా? నా బంగారమే తల్లి నువ్వు, నా బంగారు తల్లివే నువ్వు, అమ్మా నా బంగారానివే, నీకోసం కూడా చచ్చిపోయానమ్మా నేను అంటాడు నా తండ్రి. నువ్వు ఎండ తగిలిందా నువ్వమ్మా, నువ్వు సౌందర్యవంతురాలివే, వ్యూహిత సైన్య సమభీకర రూపిణివిరా తల్లి నువ్వు. కురూపి అనుకుంటున్నావా, వికారణ అనుకుంటున్నావా, అవిటిదాన్ని అనుకుంటున్నావా, అవిటోడిని అనుకుంటున్నావా నా కుమారుడా? లేదు లేదు. షారోను పొలములో పుష్పము వంటిది, లోయలలో పూసే పద్మము వంటిది. షారోను పొలములో పుష్పము వంటిది, లోయలలో
పద్మము వంటిది బలురక్క వల్లి పద్మమంటిది.
బలురక్కసి చెట్లలోన వల్లి పద్మమంటిది. ముడత మచ్చ కళంకము లేనిది, ముడత మచ్చ కళంకము లేనిది. వ్యూహిత సైన్య సమభీకర రూపిణియగు ఈమె ఎవరు? వ్యూహిత సైన్య సమభీకర రూపిణియగు ఈమె ఎవరు?
మన ముఖం ఆయనకు అందంగా ఉందట, మన స్వరం ఆయనకి మధురంగా ఉందట, మన ముఖం ఆయనకి మనోహరం అట. నీ ముఖం నీకే నచ్చదు, యేసయ్యకి నచ్చింది. ఇప్పుడు చెప్పు, పక్కోళ్ళతో పోల్చుకుంటావా? చెప్పు, నీ జీవితం విలువైందా కాదా? కాదా? కాబట్టి ఈ విలువైన జీవితం దేవుడు నీకు అనుగ్రహించాడు. నీ ద్వారా ఈ భూలోకాన్ని యొక్క భూలోకం ఒక అవసరత కలిగి ఉంది నీ వల్ల. అది నువ్వే తీర్చాలి ఈ భూమికి. అందుకే నిన్ను నన్ను నిర్మించాడు. ఇంతవరకు ఎంతమందికి అర్థమైంది? నిజంగా అర్థమైందా? అర్థం కాకపోయినా చేతులు ఎత్తున్నారా? Thank you. మీకు అర్థమైందన్న సంగతి నాకు తెలుసు, ఎందుకంటే నేనేం రహస్యంగా చెప్పాల, ఓపెన్ ప్రతిదీ చెప్ప. రెండు ఎంపికలు ఈరోజు నీ ముందు నా ముందు కూడా ఉన్నాయి. దేవుడా లోకమా? దేవుడా లోకమా? ఇదే ఎంపిక నా ముందుకు వచ్చినప్పుడు నేను డిసైడ్ అయ్యా, నాకు దేవుడే కావాలని. లోకం మనకి దేవుణ్ణి తెచ్చి ఇవ్వలేదండి, గుర్తుపెట్టుకోండి. లోకం ఎంత సంపాదించి కుప్పేసినా అది మనకి దేవుణ్ణి తెచ్చి ఇవ్వదు. కానీ దేవుడు లోకాన్ని తెచ్చి నీ కాళ్ళ కింద పెట్టగలడు. అర్థమైందా? లోకాన్ని తెచ్చి నీ కాళ్ళ కింద పెట్టగలుగుతాడు. కానీ లోకం దేవుణ్ణి ఇచ్చిద్దా నీకు? భ్రష్టత్వాన్ని ఇచ్చిద్ది, పాపాన్ని ఇచ్చిద్ది, నాశనాన్ని ఇచ్చిద్ది, నష్టాన్ని ఇచ్చిద్ది. కానీ దేవుడు నీకు అవసరమైన దాన్ని నీ కాళ్ళ దగ్గర తెచ్చి పడేస్తాడు. ఈ లోకం పరిగెత్తే డబ్బు అపోస్తలుల పాదాల దగ్గర ఉందని తెలుసా మీకు? చూడు అపోస్తల కార్యం నాలుగు చూడు, నాలుగు ముప్పై రెండు నుంచి చదువు.
విశ్వసించిన వారందరూ ఏకహృదయమును ఏకాత్మయు గలవారయుండిరి. ఎవడునూ తనకు కలిగిన వాటిలో ఏదియు తనదని అనుకొనలేదు. వారికి కలిగినదంతయు వారికి సముష్టిగా ఉండెను. ఇదియుగాక అపోస్తులు బహుబలముగా ప్రభు అయిన యేసు పునరుత్థానమును గూర్చి సాక్ష్యమిచ్చిరి. దైవకృప అందరి యందు అధికముగా ఉండెను. భూములైనను ఇండ్లైనను కలిగిన వారందరూ వాటిని అమ్మి అమ్మిన వాటి వెల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టుచూ వచ్చిరి.
అపోస్తలుల నెత్తి మీద పెట్టిరే. ఇప్పుడు లోకం పరిగెత్తుతుంది దానికోసమేగా. దేనికోసం తమ్ముడా? పైసా మే పరమాత్మ హై. కిధర్ హై? పైసా మే హై. కోన్ బోలే? ఎవడు చెప్పిండు? పైసల్లో డబ్బుల్లో దేవుడు ఉన్నాడంట. డబ్బులో దేవుడు ఉన్నాడా?
డబ్బే దేవుడని పరిగెత్తుతున్నారు. ఎందుకు? ఒక్క డబ్బు ఉంటే లోకంలో అన్నీ వచ్చి ఉంటాయి అని. మరి అట్లయితే ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి మిలియనీర్స్ ఎందుకు ఆత్మహత్యలు చేసుకుని చచ్చారు? ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ధనవంతులు చాలామంది ఎందుకు అండి వాళ్ళ ప్రాణాలు ఉసరొసర తీసుకున్నారు? డబ్బుంటే అన్నీ ఉంటాయిగా, హలో బోలో అని వాళ్ళు అనుకున్నారు. కానీ మానవుడు వెతుకుతున్న మనశ్శాంతి, ప్రశాంతత, ఆదరణ, ఆనందం దేవుడు తన కుడి చేతిలో ఉంచుకున్నాడు. అవి దేవుని దగ్గరే దొరుకుతాయి, డబ్బులో దొరకవు. సో డబ్బు దేవుడి చేతిలో ఉన్న వాటిని తెచ్చి నీకివ్వదు. కానీ దేవుడు ఈ జనం నెత్తి మీద పెట్టుకొని కళ్ళకద్దుకొని ధూపం వేసేటువంటి ఆ డబ్బుని నీ కాళ్ళ దగ్గర తీసుకురాగలడు, నీ కాళ్ళ దగ్గర పెట్టగలడు, కాళ్ళ దగ్గర పెట్టగలడు. ఇప్పుడు చెప్పండి, మనం కోరుకోవాల్సింది ఎవరిని? సిరినా, శ్రీమంతుణ్ణా? మీరందరూ శ్రీమంతుణ్ణే కోరుకున్నారు, శ్రీమంతుణ్ణే కోరుకున్నారు. అందుకే అదృష్టవంతులని చెప్తున్నాను. మీ ఎంపిక బాగుంది, దీని నుంచి ఎప్పుడూ తొలగిపోవద్దు, ఈ అభిప్రాయం నుంచి ఎప్పుడు మీరు మారిపోవద్దు, జాగ్రత్త. ఈరోజు స్త్రీల గురించి కొన్ని మాటలు అందించాలని ప్రేరేపించబడ్డాను. స్త్రీలతో పాటు పురుషులు కూడా చెప్పాను. ఇతరులతో పోల్చుకుంటే కలిగే నష్టాలు టూకీగా అందించాను.